చిన్న ఇంజెక్షన్ ద్వారా మోకాలు మరియు నడుము నొప్పులకు దీర్ఘకాలిక పరిష్కారం. డాక్టర్ ప్రకాష్ గుడిపూడి. సంప్రదించండి Allied Pain and Pain Management Centre, Hyderabad.
నమస్తే, welcome to RTV. జనగామలో వేడెక్కిన రాజకీయాల్లో ప్రస్తుతం ఉన్న ముఖ్య విమర్శ ఏదైతే ఉందో, మాజీ ఎమ్మెల్యే Muthireddy ఏదైతే దళిత బంధు ఇప్పిస్తానంటూ కొంతమంది గ్రామస్తుల దగ్గర డబ్బులు తీసుకున్నారంటూ వచ్చినటువంటి ఆరోపణలు, ఏదైతే ఫామ్ హౌస్ ముందు వచ్చినటువంటి బాధితులు ఎక్కడైతే ఉండి నిరసన వ్యక్తం చేస్తారో అక్కడే ప్రస్తుతం మనం మొన్న ఇదే ఇక్కడ ఉండే వీళ్ళైతే ఇక్కడ నిరసన వ్యక్తం చేయడం జరిగింది. ఇదే ఫామ్ హౌస్లో ఇప్పుడు Muthireddy గారు ఉన్నారు, మాజీ ఎమ్మెల్యే. ఆయన దగ్గరికి వెళ్ళి అసలు ఏం జరిగింది, వాస్తవాలు ఏంటి, అసలు డబ్బులు తీసుకుంది వాస్తవేనా, ఏం జరుగుతుంది అనేది, ఆయన అసలు దీని మీద ఎలా స్పందిస్తారనేది ఆయన మాటలో తెలుసుకుందాం. ప్రస్తుతం మనతో జనగామ మాజీ ఎమ్మెల్యే, సీనియర్ రాజకీయ నాయకులు Muthireddy గారు మనతో ఉన్నారు. నమస్తే సార్.
నమస్కారం అమ్మా.
చెప్పండి సార్, అంటే మీ మీద వచ్చేటువంటి ఆరోపణలు నిజమేనా? ఏదైతే దళిత బంధుకు సంబంధించి డబ్బులు తీసుకున్నారంటూ బాధితులు ఇదే ఫామ్ హౌస్ ముందు మొన్న ధర్నా చేయడం జరిగింది, ఎంపీపీ ఆధ్వర్యంలో కానివ్వండి, ఇతరత్ర కొంతమంది వచ్చి ఇక్కడ చేయడం జరిగింది ధర్నా. అసలు ఎంతవరకు వాస్తవం, అది అసలు ఏంట ఇంత ఇదంతా కూడా ఇప్పటికీ కూడా ఈ రాజకీయ పరిణామంలో మీ చుట్టూ ఇట్లా వెంటాడుతున్నాయి, ఏంటి కారణం?
ఇది శుద్ధ అబద్ధము, నిరాధారమైంది. కావాలని అభండాలు వేసి గుడ్డగాల్చి మీదేసి బదనం చేసే ప్రయత్నం చేస్తున్నారు. అది అధర్మం కూడా. నా ఉనికి, నా ఉద్యమ నేపథ్యము, 22 ఏళ్ల ప్రస్థానము ముఖ్యమంత్రి గారికి, నాటి ముఖ్యమంత్రి గారికి, నేటి ఉద్యమ నాయకునికి, నేటి పార్టీ అధినేతకు, మా ముఖ్యమంత్రి మా కేసీఆర్ గారికి నిండుగా తెలిసేది. 14 దాదాపు 12 ఏళ్ళు ఉద్యమంలో ఉన్నాను నేను. 2002 నుంచి నేను వారితో జాయిన్ అయినప్పటి నుంచి 14 వరకు ఉద్యమ నేపథ్యము. అప్పటి నుంచి 10 ఏళ్ళు ఇక్కడ ప్రజాసేవలో ఉన్నాను. దాదాపు 100 ఎకరాలు అమ్మి నేను telangana రాష్ట్ర సాధనలో పెట్టినాడు. ఎవరికి రూపాయి ఇయ్యలే సుమా. నేను ఎగ్జాంపుల్ చెప్తాను. తొర్రూరులో మీటింగ్ అయితే జిల్లాకు ఒక దాదాపు 25 నుంచి 30 లక్షల రూపాయలు పంపాను జిల్లా నుంచి తరలించినందుకు. దాని పరిసర ప్రాంతమైన పాలకుర్తి ఆ కాన్స్టిట్యూన్సీకి సంబంధించింది, వర్ధన్నపేట ప్లస్ మహిబాదు, డోర్నకల్లు, దీనికి కానీ మళ్ళీ ఒక 25 లక్షల రూపాయలు. అంటే మళ్ళీ దాని అలంకరణ, సిటీ అలంకరణ అంతా కలిస్తే 60 లక్షల రూపాయలు ఒక 2008లో ఆ ఒక్క మీటింగ్ పెట్టినాం. అంటే దాని వెనకాల మళ్ళీ 2002 నుంచి ఉన్నాను కాబట్టి ఒకటి ఎగ్జాంపుల్ కొంచెం చెప్తున్నాను. సో ఈ అంటే ఉద్యమాన్ని లేపటందుకు కానీ ఉవ్వెత్తున అవతల వాళ్లకు ప్రజా కదలికలు తెలవాలి కాబట్టి మా వ్యూహకర్త సమాజానికి కదిలిచ్చి భారతదేశానికి తెలియపరచాలి, మెప్పించాలి, ఒప్పించాలి, రాష్ట్రం సాధించి ప్రజలకు ఇవ్వాలన్న తపన సారథి వెంట నడిచిన క్రమంలో పెట్టినాను తప్ప ఎవరికి రూపాయి ఇచ్చింది కాదు దీంట్లో.
సో ఆ రోజులల్లో ఒక్క మీటింగ్ అట్లా 60 లక్షలు దాదాపు ఖర్చు పెట్టగలిగినటువంటి సామర్థ్యం భగవంతుడిచ్చి అప్పటి నుంచి ఆ క్రమంలో 100 ఎకరాలు అమ్మి ఇప్పటి వరకు telangana సారథ్యంలో, telangana సాధించే క్రమంలో కానీ ప్రజాపాలన కానీ ఇప్పటివరకు ప్రజాసేవలో కానీ పెట్టడం జరిగింది. ఆ పిల్లవాడు ఏదో చిన్నపాటి ఆరోపణ చేసింది, అది నాకు పెద్ద విషయం కాదు కూడా. ఆ 100 ఎకరాల విలువ ఇవాళ 2500 నుంచి 3000 కోట్లు దాదాపు. నేను దీంట్లో కాంగ్రెస్ పార్టీలో ఉండేవాడినప్పుడు వీరి పిలుపు మేరకు నాకు ఈ telangana అంటే మహా ప్రీతి కాబట్టి ఎడ్యుకేషన్ పీరియడ్ 1969లో 10thలో నేను పనిచేశాను. అప్పుడే నన్ను జైల్లో వేసినారు, ఏదో రైలు గాలబెట్టిన కేసులో. అందరితో నేను జై telangana తిరిగిన. అప్పుడు మైనర్ అని చెప్పి మళ్ళీ మరుసటి రోజు వదిలేసినాడు. సో ఆ జీలు ఆ క్రమంలో వీరి పిలుపు, వీరి ఘటికుడు, మంచి ఉచ్చారణ ఉంది, ప్రజలను కదిలిస్తున్నారు, ప్రజెంటేషన్ బాగుంది, ప్రజా కదలిక ఉంది, వీరితోటే telangana రాగలుగుతుంది. అంతకుముందు చెన్నారెడ్డి గారు జమానాలో మేము పనిచేసినాం, తర్వాత ఇంద్రారెడ్డి గారు అని కాస్త కూస్త వాళ్ళు ప్రొఫెసర్లు, కవులు చాలామంది ప్రయత్నం చేసినారు. కానీ కేసీఆర్ గారు సాధ్యం అనేది నాకు అనిపించింది, సమాజం కూడా అనిపించింది, కదిలింది. ఆ నేపథ్యంలో జైనే వచ్చింది నేను. ఈ ఆరోపణ అది నిరాధారమైందని ఇందాక చెప్పినాను. నాకెందుకో 2004లోనే ముఖ్యమంత్రి గారు ఆనాటి ఉద్యమ సారథి టికెట్ ఇవ్వబోతే అప్పుడేదో కుట్రలు కుతంత్రాలా లేదా ప్రజా దీంట్లో సమతుల్యం, సామాజిక సమతుల్యంలో ఇవ్వలేకపోయినారు వారు. అయినా ఇండిపెండెంట్ కాంటెస్ట్ చేసిన 59,000 పైచిలు కోట్లు వచ్చినాయి. జై telangana జై కేసీఆర్ అంటేనే వచ్చినాయి అవి, లేకుండా రావు అన్ని ఓట్లు. 9లో మళ్ళీ ఎర్రబెల్లి దయాకర్రావు గారు పొత్తుల నేపథ్యంలో తెలుగుదేశం పోయింది టికెట్ పాలకుర్తిది. అప్పుడు నన్ను మళ్ళీ ఉప్పల్ నుంచి చేయించినప్పుడు 10-15 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టినాం. తర్వాత తదనంతరం ఇక్కడ జనగామలో ఉన్న గ్యాప్, ఇక్కడ అప్పుడు పొన్నాల లక్ష్మయ్య గారు మంత్రి ఉండేవారు, ఆయన ఎదుర్కోవాలి కదా అని చెప్పి మళ్ళీ నన్ను పంపించినారు, తగినవని నువ్వే వెళ్ళవలసిందేనని. అప్పటి నుంచి 5 ఏళ్ళు ఉద్యమ నేపథ్యంలో పనిచేసినాం. ఆ తదనంతరము అప్పుడు కూడా పిసి ప్రకటన కొట్టినాం. అప్పటి వరకు ఈ కాన్స్టిట్యున్సీ భూస్థాపితమై ఉన్నది, కాంగ్రెస్ వశమై ఉన్నది. దాన్ని మళ్ళీ లేపి పిసి 12 కొట్టి ముఖ్యమంత్రి క్యాండిడేట్ అప్పుడు ఆయన కొట్టి 34,000 పైచలకు మీద గెలిచినాం. అప్పుడు కూడా వివాదం చేసి నాకు టికెట్ ఇవ్వకూడదని, కానీ నన్ను ఎరిగిన మా కేసీఆర్ గారు నాకే టికెట్ ఇచ్చినారు. 18లో మళ్ళీ అనేక వివాదాస్పదుడు మొరుటు అంటే అది ప్రజల కొరకు కొట్లాడుతున్నాడు అని వారు నమ్మి మళ్ళీ నాకు 18లో టికెట్ ఇస్తే మళ్ళీ పైచలతో గెలిచినాను.
నా వెనకాల కుట్రదారులు అభోయంగా అయ్యి నన్ను ముఖ్యమంత్రిని ఒప్పించలేము, కేసీఆర్ గారిని ఒప్పించలేమని చెప్పి కుటుంబ వివాదాన్ని ఏదో చూపించి,
గతంలో మీ బిడ్డ మీ సొంత కన్న కూతురే వివాదం కూడా చేసింది, మీతో డైరెక్ట్గా మాటకు మాట అయితే ఇవ్వడం జరిగింది, చూపించడం జరిగింది, మీడియాలో అందరూ కూడా చూశారు. అసలు దానికి కూడా కారణం ఏంటి? అసలు మీ సొంత బిడ్డ మిమ్మల్ని వ్యతిరేకించేంత?
నన్ను ఎదిరించే సత్తా లేని వాళ్ళు కుట్రదారులు కుటుంబ కలహాన్ని లాగి, నా బిడ్డ లవ్ మ్యారేజ్ అందరి పిల్లవాని చేసుకుంది, కానీ నేనే ఉండి చేసిన. ఆయనను పట్టుకొని, మా అల్లుని పట్టుకొని, బిడ్డ తగాద కాదు జనరల్, మా అల్లుని తగాద అది, మా అల్లుని పట్టుకొని మా అమ్మాయిని ఇది చేసినారు. అది ముఖ్యమంత్రిని కన్విన్స్ చేసిన కుట్ర అది. ఆ తదనంతరము నేను సరే అన్నాను, మా అధినేత ఆదేశం నాకు శిరోధార్యం, మా పార్టీ అనేది నాకు ఆలయము, ఆ ఆలయంలో దేవుడు మా కేసీఆర్ గారు, రాష్ట్రం సాధించి పెట్టిన పార్టీ ఇది, 4 కోట్ల మంది ప్రజల కాంక్ష తీర్చిన పార్టీ. అందుకని నేను ఒప్పుకున్నాను. తర్వాత ఇక్కడ పల్లా రాజేశ్వర రెడ్డి గారిని ఇచ్చిన తర్వాత మనస్ఫూర్తిగా దీవించినాను, గెలిపించినాను.
అంటే మీ ఎమ్మెల్యే టికెట్ మళ్ళీ రాకపోవడానికి కారణం ముఖ్యంగా మీ కూతురు మిమ్మల్ని వ్యతిరేకించడమేనా?
అది చాలా చిన్న ముచ్చట, అట్లానే ముఖ్యమంత్రి గారిని ఒప్పించిండ్రు అంతే తప్ప అది 100% నేను గెలిచి వచ్చేవాడిని. పార్టీ అధికారం రావాలి కదా అని చెప్పి కన్విన్స్ చేస్తే బాధపడకుండా నన్ను మార్చినారు. నన్ను వారు నన్ను పిలిచి మాట్లాడినారు, ఎవరితోటి మాట్లాడినా ఒక్కరితోటి మాట్లాడినారు. నేను వారికి శిరస్సు వంచి పాదాభివందనాలు చేస్తున్నా. నాకు ఆ గౌరవం ఇచ్చిన పిలిచి మాట్లాడినందుకు. నాకు ఆర్టీసీ చైర్మన్ కూడా ఇచ్చిన, నేను ఆమోదించిన వారు చెప్పింది కాబట్టి. కానీ నా మీద సాఫ్ట్ కార్నర్ మొదటి నుంచి నాతో ఫాలో అవుతున్న 22 ఏళ్ళ నా సైనికుడు అని మా నమ్మిన మా ముఖ్యమంత్రి గారు, మా కేసీఆర్ గారు సాఫ్ట్ కార్నర్ నా పైన. ఎందుకంటే నా నేపథ్యం వారికి తెలుసు కాబట్టి, నా నడవడిక తెలుసు కాబట్టి, నా చిత్తశుద్ధి తెలుసు కాబట్టి. అప్పుడు మా పల్లా రాజేశ్వర రెడ్డి గారితో మా వర్కింగ్ ప్రెసిడెంట్ గారు అన్నారు, అన్న సీటు వదులుకుంటున్నాను, ఓడిపోయి వదలట్లేదు, ఏదో నెపంతో మీరు కదిలిచ్చి వదిలిస్తున్నారు, ఎంపీ టికెట్ కొరకు నువ్వు ప్రయత్నం చేయాలని మా పల్లా రాజేశ్వర రెడ్డి అంటే నేనే 1000% నేను ముందరుండి పనిచేస్తానని చెప్పినాను వారు. మరి కుట్రదారుల తెలియదు కానీ మళ్ళీ ఇటువంటిది బురదల్లే ప్రయత్నం చేసి
అంటే పార్లమెంట్ ఎలక్షన్ రాబోతున్న తరుణంలో మీరు ఎంపీ టికెట్ ఆశిస్తున్నారు కాబట్టి మళ్ళీ మీ మీద ఇదంతా బురద జల్లే ప్రయత్నం అంటారా?
101% బురదల్లే ప్రయత్నం అది.
అంటే ఎక్కడి నుంచి ఆశిస్తున్నారు?
నేను చెప్పినాను మా పార్టీకి, మా వర్కింగ్ ప్రెసిడెంట్ గారు చెప్పినాను, హరీష్ రావు గారు చెప్పినాను, మల్కాజిగిరి నుంచి లోగడ నేను ఉప్పల్ నుంచి కాంటాక్ట్ చేసిన కాబట్టి, నా వ్యాపార సముదాయాలన్నీ మల్కాజిగిరి కాన్స్టిట్యూన్సీలో ఉన్నాయి కాబట్టి, నా ఇల్లు కూడా మల్కాజిగిరి కాన్స్టిట్యూన్సీలో ఉన్నాయి కాబట్టి, నేను ఇక్కడి నుంచి ఆల్రెడీ పల్లా రాజేశ్వర రెడ్డి గారిని రిప్రజెంట్ చేసి పార్టీ ఇచ్చింది, నేను కూడా బలపరిచిన కాబట్టి మళ్ళీ నేను ఇక్కడ ఉండదలుచుకోలేదు, భువనగిరి పార్లమెంట్కి చేయదలుచుకోలేదు, మల్కాజిగిరి నుంచి ఇస్తే చేస్తాను అని చెప్పినాను.
అది ముఖ్యమంత్రి గారికి మనం అంటే సాఫ్ట్ కార్నర్ ఉంటుంది కాబట్టి, మొదటి నుంచి నన్ను అంటే ఇంతో అంత నమ్మకం కాబట్టి, ఆయన తన సైనికుడిగా నమ్ముతారు కాబట్టి ఇస్తారేమో అనే దాన్ని 14లో కుట్రదారులు, 18లో కుట్రదారులు, 4లో కుట్రదారులు మళ్ళీ ప్రయత్నం చేసి బురదాలు ప్రయత్నం చేస్తూ టికెట్ ఇస్తారేమో అని.
అసలు ఎందుకు మరి ఇంత కుట్రలు? మీరు బయటికి రాబోతున్నారు అనగానే లేదు ఎంపీ టికెట్ ఆశిస్తున్నారు, మళ్ళీ ఎమ్మెల్యే టికెట్ వస్తుంది అనుకున్నప్పుడు ఎందుకు మీ మీద ఇంత కుట్రలు జరుగుతున్నాయి? మీ సొంత పార్టీ అయినా బయట పార్టీ వల్ల ఈ కుట్ర అంతా?
రాముణ్ణి మించినటువంటి వీరుడు, ధీరుడు, మంచి ప్రవర్తనశాలి ఈ యుగంలో లేడు. నాడు జరిగిన భారత యుద్ధం చాలా చిన్నది, రాముడు రావణాసురునితో ఎదిరించిన దాంట్లో చాలా చిన్నది అది. నాడు భరత యుద్ధంలో శ్రీకృష్ణుడు పాండవులకు ఉన్నారు, కానీ శ్రీరామునికి ఎవరున్నారు? తను ఒక్కటిగా తమ్ముడు తప్ప ఎవరు లేరు. అతనే పట్టాభిషేకం ఉంది నాయన అని చెప్పి తన తండ్రి చెప్తే సతీ సమ్మతంగా తయారై ఉంటాడు. మార్నింగ్ తెల్లారికల్లా అడవిలో పంపిస్తారు. సో ఇట్లాంటి కుట్రలు రాజకీయంలో సహజం, అది ఆ నేపథ్యంలో జరుగుతున్నాయి ఇవి తప్ప నా మీదనే జరుగుతున్నాయని బాధపడాల్సిన పని లేదు. రాజకీయంలోనే కుట్రల కుతంత్రాలకు ఇది నాటి నుంచి నేటి వరకు ఉంది. భారత రామాయణ మహాభారతాల కానీ నుంచి ఉంది కాబట్టి దాంట్లో ఆ క్రమంలో జరుగుతున్నాయి ఇవి. అది మా అధినేతకు తెలుసు ఎవరు చేస్తున్నారు అనేది మటుకు.
అంటే ఇప్పుడు మీరు గతంలో ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు కానివ్వండి, ఎన్నో విమర్శలు వచ్చాయి, భూ కబ్జాలని కానివ్వండి, వసూళ్ళని, ఇవంతా కూడా ఒక ఎత్తు అనుకోవాలి మీ ఎమ్మెల్యే టికెట్ రాకపోవడానికి కారణాలు 1.25 లక్ష అని చెప్తున్నారు. కానీ ఇక్కడ అభివృద్ధి జరగలేదు, ఇక్కడ ప్రజలు మిమ్మల్ని గుర్తించలేదు అన్నప్పుడు ఎంపీ టికెట్ మళ్ళీ మీకు ఇచ్చే అవకాశం ఉందా పార్టీ?
అభివృద్ధి జరగకపోతే రెండుసార్లు గెలిపారు నన్ను. త్రాగునీరు సాగునీరు నేనే, అసలు పల్లె ప్రగతి నేనే కాన్స్టిట్యున్సీలో నేను మొదలుపెట్టినాను శ్రమ, అది పట్టణ ప్రగతి ఈ కాన్స్టిట్యున్సీలో శ్రమ మొదలుపెట్టినాను, చెర్లు నింపటం ఈ కాన్స్టిట్యున్సీలో మొదలుపెట్టినాను. ఇది మా ముఖ్యమంత్రి గారే స్వయంగా నన్ను ప్రశంసించారు. అందుకని ఇప్పుడు ముఖ్యమంత్రి గారి ఆదేశం ప్రకారం మా పల్లారాజేశ్వర తమ్ముడిని గెలిపించుకున్నాను నేను. ఎంతోమంది ఎన్నో చోట్ల చాలా వెచ్చించినా కానీ గెలవలే, కానీ ఈ కాన్స్టిట్యున్సీ నేను మాటిచ్చిన కాడ గెలిపించుకున్నా. ఇప్పుడు నేను కార్యకర్తను, ఓటర్ను కేవలం కార్యకర్తనే. మా తమ్ముడిని పల్లా రాజేశ్వర గారిని నేను పార్టీకి, అతని పార్టీ కాన్స్టిట్యున్సీకి ఇప్పుడు పార్టీ ఎమ్మెల్యే ప్లస్ పార్టీ అధినేత, నేను అప్పీల్ చేస్తున్నా, ఇటువంటి ఈ విషయాన్ని కంట్రోల్ చేసి మొదటిగా చర్య తీసుకుంటాడా, మందలిస్తాడా? ఆ దళితుల పట్ల శ్రద్ధ వహించి దళితుల పిల్లలు అంటే మా telangana లో ఆడపిల్లలు అనేది ఒక వాడుకుంది కాబట్టి మళ్ళీ చాలా దళిత బిడ్డలు అంటే బీద బిడ్డలు కాబట్టి మా ముఖ్యమంత్రి గారు మహత్తరమైన కార్యక్రమం తీసుకొచ్చిండ్రు. తక్షణమే వసూలైన డబ్బు ఇప్పించాలి. మా
అంటే ఇప్పుడు ఆ డబ్బులు వసూలైంది వాస్తవమే, కానీ మీరు తీసుకోలేదు. అంటే ఎవరు తీసుకున్నట్టు ఈ డబ్బులు మరి?
400 మంది కలిసి తీర్మానం చేసిండ్రు ఆ ఎంపీపీ పిల్లవాడు తీసుకున్నాడు అని చెప్పి. బహిష్కరించాలని కూడా నిర్ణయం తీసుకున్నారు. ప్రజాప్రతినిధులందరూ మూకుమ్మడి నిర్ణయం తీసుకున్నారు. ఇంకా అంతకంటే సత్యం అక్కర్లేదు. అందుకనే నేను నా కొడుకు మీద వాళ్ళ గౌరవం కొరకు నేను నా కొడుకు మీద నేను ప్రమాణం చేసి చెప్పింది తీసుకోలేదు.
అంటే మీ పేరు చెప్పి అతను తీసుకున్నారని చెప్పి చెప్తున్నారు మీరు ఇప్పుడు.
101% కరెక్ట్. అది అట్లా చెప్తేనే వసూలు అయితే, లేకుండా నమ్మరు అతన్ని. అట్లా చేసి చేసిండు. అందుకే దళిత బిడ్డలకు తక్షణమే చెల్లించాలి. బాధ్యత తీసుకొని ఎమ్మెల్యే గారు మా తమ్ముడు పల్లా బాధ్యత తీసుకొని తక్షణమే ఆ పిల్లలకు చెల్లించాలి. దళిత పిల్లలకు
అంటే ఇది ప్రూవ్ చేయడానికి కానివ్వండి, బయటికి బహిరంగంగా కానివ్వండి చేసినా కానీ మీరు దీనికి అన్నిటికీ సిద్ధమా?
ప్రూఫ్ చేసిండ్రు ఆల్రెడీ, ప్రజాకోర్టులు నిర్ణయించిండ్రు. మళ్ళీ మళ్ళీ నిర్ణయించాలని పని లేదు. అక్కడ ఉన్నటువంటి ఆ రెండు మండలాలు ఉన్నటువంటి మొత్తం యావత్ మంది యావత్ ప్రజాప్రతినిధులు నిర్ణయం చేసిండ్రు. అది నేను చూపించిన, ఆ పేపర్లు ఉన్నాయి చూపించిన. 400 మందితో మీటింగ్ పెట్టి బహిష్కరించింది కూడా నేను నిన్న మనం చూపించింది నేను. అంతకంటే అక్కర్లేదు ఇంకా. కాబట్టి తక్షణమే చర్య తీసుకుంటున్నా, మందలిస్తున్నా. దళిత పిల్లలకు డబ్బులు ఇమ్మీడియట్గా సమకూర్చి ఇచ్చేసేయాలి, ఇప్పించేసేయాలి. అది బాధ్యత తీసుకోవాలి మా తమ్ముడు పల్లా. ఈ కాన్స్టిట్యున్సీ ప్రజల చిరకాల కోరిక. నిజాం పీరియడ్లో కూడా జిల్లా చేయాలని ప్లాన్ చేసి చేయలేకపోయినారు. బ్రిటిష్ పీరియడ్లో కూడా చేయాలని ప్లాన్ చేసి చేయలేకపోయినారు. ఆ పేపర్స్ అన్ని తీసి నేను ముఖ్యమంత్రి గారు సబ్మిట్ చేసి డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్ చేయించుకున్నాం. ముఖ్యమంత్రి గారు ఇచ్చిన వరం అది. కలెక్టరేట్ బ్రహ్మాండమైన కలెక్టరేట్ మేము చేసుకున్నాం. అట్లనే ఈ జిల్లాలోనే ఓల్డెస్ట్ మున్సిపాలిటీ డిజైన్ చేయలే. నేను డిజైన్ చేసి బ్యూటిఫుల్గా డెవలప్ చేసినాను. భారతదేశంలో మూడో స్థాయి వచ్చింది మున్సిపాలిటీగా. ప్రణాళికాబద్ధంగా డెవలప్ అవుతున్న మున్సిపాలిటీ అని భారతదేశం కొన్ని వందల మున్సిపాలిటీస్ ఉన్నాయి, వేల మున్సిపాలిటీస్ ఉన్నాయి. దాంట్లో ఎన్నికైంది. ఆ స్థాయికి డెవలప్ చేసినాం. మెడికల్ కాలేజ్ తీసుకొచ్చినాం. Hospital, medical college head quarter నిర్మాణం చేయించినాం. ధర్మం వాళ్ళు ఎవరి వారు ధర్మం కొరకు దయాకర్రావు గారు కోరినారు మా కాన్సుల్ నిర్మాణం చేయాలని, మా తాటికొండ రాజా గారు కోరినారు స్టేషన్ కనుక నిర్మాణం చేయాలని. కానీ ప్రజలు హెడ్ క్వార్టర్లో ఉండాలి, డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్లో ఉండాలని కోరిన మేరకు వాళ్ళ కోరిక తీర్చడం గాను ఫైట్ చేసి కాలేజీ కూడా ఇక్కడ నిర్మాణం చేస్తున్నాం. టెండర్ కూడా చేపించేసిన. హాస్పిటల్ చెంపకిల్స్లో 33 ఎకరాల్లో బ్రహ్మాండమైన హాస్పిటల్ చేయబోతున్నాం. కలెక్టరేట్ మొత్తం స్టేట్కే ఇవాళ ఇది బ్యూటిఫుల్ తలమానికం ల్యాండ్ మార్క్ కలెక్టరేట్ నిర్మాణించాం. అట్లనే ఇలా హాస్పిటల్ కూడా ఈ మొత్తం 33 జిల్లాలకే తలమానికం నిర్మాణం చేయబోతున్నాం. అట్లా చేస్తున్నాం ఒక్కొక్కటి. ఇలా నాకు ముఖ్యమంత్రి గారికి నేను ఇక్కడ కరువు పరిస్థితి వివరిస్తే మల్లన్న సాగర్ నుంచి ఇక్కడ 400 కోట్లతో లింకప్ చేయించి ఇచ్చినాడు ఆ ముఖ్యమంత్రి గారు. సో ఇట్లా అనేకమైన కార్యక్రమాలు చేస్తున్నాం. ప్రజలు నన్ను 2 పర్యాలు బాధ్యతగా పనిచేసిన ప్రజలకు మూడో పర్యానికి బంధువుని అయిపోయినా. ఇది గ్రహించిన కుట్రదారులు ఈయన కుట్టలేము, ముఖ్యమంత్రి గారు కూడా ఒప్పుకోరని చెప్పి కుటుంబ వివాదం చూపించి నన్ను పక్కా జరిపించిన. కానీ ముఖ్యమంత్రి గారు అంత కన్విన్స్ చేసి బాధపడకుండా జరిపి నాకు పిలిచి నాతో మాట్లాడడానికి అదే నిదర్శనం నా పంతనానికి, నా ప్రజల పట్ల నేను పనిచేసిన పంతనానికి అదే నిదర్శనం. మార్చిన వాళ్ళతో ముఖ్యమంత్రి గారు ఒక్కరితో కూడా మాట్లాడి, నా ఒక్కరితో తప్ప. నేను వారి సైనికుని కాబట్టి నాకు వారి పైన నా పంతనం పట్ల ఉన్నటువంటి చిత్తశుద్ధి వారికి తెలుసు కాబట్టి నన్ను పిలిచి మాట్లాడినా క్యాబినెట్ నాకు చైర్మన్ ఇచ్చినారు వారు. అంతకంటే నన్ను ఇంకా గౌరవించాల్సిన పని లేదు. ఆ నేపథ్యం ఉన్నవాడిని ఈ ఆరోపణ ముఖ్యమంత్రి గారు పట్టించుకోడు జరిపి, కానీ వారికి ఉన్న సాఫ్ట్ కార్నర్ అనేకసార్లు 14లో 4లో ఆరోపణ చేసిండ్రు, కుట్ర చేసిండ్రు, జరిపినారు. 9లో ఏదో చేసిండ్రు, జరిపినారు. కానీ 14లో జరపలేకపోయినారు, 18లో జరపలేకపోయినారు. ఇక లాభం లేదని కుటుంబ తగాదాలు చూపించి జరిపినారు అంతే తప్ప అభివృద్ధి చేయలేక కాదు. రెండవది, ఇప్పుడు కూడా ఎంపీ టికెట్ ఇస్తారో ఏమో, ఇందులో రాసి పెట్టుంటే మా అధినేత కనుక ఆయన నిర్ణయం తీసుకుంటే ఎవ్వరూ ఆపలేరు దాన్ని. మళ్ళీ గెలిచిస్తాను నేను, అది నేను మల్కాజిగిరి రిక్వెస్ట్ చేస్తున్నాను. ఇస్తే 100% గెలిచిస్తాను, ప్రజాసేవ చేస్తాను. నేను ఇక్కడ కొన్ని అనేక సార్లు అసెంబ్లీలో కూడా ప్రజలకు ఏం కావాలన్నా అవి నిర్మోహమాటంగా నేను పాలనాపక్షంలో ఉన్నా కూడా ప్రతిపక్షం మారి నేను గవర్నమెంట్ దృష్టి తీసుకొచ్చాను. అట్లనే పార్లమెంట్ కనుక నాకు అవకాశం దొరికితే 100% గెలుస్తాను. భారతదేశానికి ఏం కావాలో నేను ఎత్తి చూపి ప్రయత్నం చేస్తాను నేను. అది మా ముఖ్యమంత్రి గారి తరఫీదు నాకు ఇచ్చింది కాబట్టి ఇది జరుగుతున్నది 100కు 100% తప్పు. ఆ పిల్లవాడు ఒక మాట అడిగి అన్నాడట, నేను వసూలు చేసినా ఇచ్చినా నేను గుల్లె చూస్తా లేకుండా ఆయన దూరమానం అన్నాడట. నా కొడుకు అంటే చిన్న పిల్లవాడు, అతనికి అది శుభం. కానీ నేను చెప్తున్నాను, నా కొడుకు మీద ప్రమాణం చేసి చెప్తున్నాను, ఒక్క రూపాయి కూడా నేను వసూలు చేయలేదు, దళిత బంధు పైన ఆశించలేదు, కాన్షియన్స్లో ఎక్కడా నేను తీసుకోలేదు. ఆ పిల్లవాడు చిన్న పిల్లవాడు, నేను పెంచిన పిల్లవాడు, నా కొడుకు అంటే చిన్నోడు. ఆ నోటి గుంట అన్నాడంటే తండ్రిని, వాళ్ళ తండ్రి కంటే పెద్దోడు నేను, ఎక్కడి నుంచో ఎక్కడికో తీసుకొచ్చింది నేను. ఈ కాన్స్టిట్యూన్సీలో ఉన్న ప్రజలకు తెలుసు. అందుకే ఆ పిల్లవానికి శుభం కానీ నన్ను ప్రమాణం చేయమని అన్నట్టు. అందుకే అది ఎవరి ద్వారా తెలిసింది నాకంటే రమణారెడ్డి గారు అని బచ్చన్నపేట వాస్తవ్యుడు, రైతు జిల్లా అధ్యక్షుడు, ఆయన చెప్తే తెలిసింది. అందుకే నేను గుర్తొచ్చింది కాబట్టి ఎక్కడా చెప్పలే, RTVలోనే చెప్పాను. మళ్ళీ చెప్తున్నాను, నా కొడుకు మీద ప్రమాణం చేసి చెప్తాను, ఒక్క రూపాయి నేను దళిత బంధు వసూలు చేయలే.
మా దగ్గర ఆధారాలు ఉన్నాయి, మా దగ్గర ఆధారాలు ఉన్నాయి, మేము చూపిస్తాం, మా దగ్గర డబ్బులు తీసుకున్నారు, మాకు దళిత బంధు ఇప్పిలేదు అంటున్నారు. దానికి మీరు సిద్ధమా? మరి ప్రమాణాలు అది ఇది అనేసి వాళ్ళు మాట్లాడుతున్నారు, మీరు మీ కొడుకు మీద వేస్తున్నారు, ఇదంతా ఏంటి?
ప్రమాణం చేసిన అది కాదు. వాడు ఆ పిల్లవాడు నా కొడుకు కంటే చిన్నోడు అంటే అది తప్పనిసరి పరిస్థితులు ఉన్నాను, అందుకే నేను నా కొడుకు మీద ప్రమాణం చేసి పెట్టాను. విన్నారా? అంటే నాకు చిన్న విషయం, నేను చేయాల్సిన పని. వేల కోట్లు ఉద్యమ నేపథ్యంలో రాష్ట్రం కొరకు ఖర్చు పెట్టిన ఉన్నాయి. ఈ చిన్నపాటి అమౌంట్ కొరకు నేను ప్రమాణం చేయాల్సిన అవసరం లేదు. కానీ 400 ఎందుకు చేస్తున్నాను? 400 మంది తీర్మానం చేసిన ఆయన పైన పార్టీని సస్పెండ్ చేయమన్నాడు, బహిష్కరించమని చెప్పిండ్రు. వాళ్ళని కొరకని వాళ్ళని 400 మందిని గౌరవించేందుకు ప్రమాణం చేసినాను. ఆ పిల్లవాని కొరకు చేయలేదు నేను.
అంటే ఇదంతా రాజకీయ కుట్ర అంటారా?
101% రాజకీయ కుట్ర, 101%. జై telangana.
మొదలైంది. మీరు రాజకీయ అరంగేట్రం ఏ సంవత్సరంలో చేశారు? ఏ పార్టీలో జాయిన్ అయ్యారు ఫస్ట్?
నేను కాంగ్రెస్ నుంచి పనిచేసినాను. నేను 84 నుంచి కాంగ్రెస్ పార్టీలో వ్యాపారం చేసుకుంటూ వచ్చాను. నేను 79, 80లో ఉద్యోగం వదిలిపెట్టినాను. అప్పటి నుంచి 83, 84 నుంచి కాంగ్రెస్లో పనిచేసుకుంటూ వచ్చినాను. రంగారెడ్డి జిల్లాలో ఇక్కడ సెటిల్ అయినా కాబట్టి, మాది వరంగల్ అయినా రంగారెడ్డి జిల్లాలో సెటిల్ అయినా కాబట్టి రంగారెడ్డి జిల్లా జనరల్ సెక్రటరీ పనిచేసినాను, ప్రదేశ్ కాంగ్రెస్ సెక్రటరీగా పనిచేసినాను. కేసీఆర్ గారి పిలుపు మేరకు ఉద్యమంలో జాయిన్ అయినాను 2002 చివరిలో. అప్పటి నుంచి వారి వెంటనే ఉన్నాను. 12 ఏళ్ళు ఉద్యమ ప్రస్థానం, 10 ఏళ్ళు సేవా కార్యక్రమం చేసినాను. ఎమ్మెల్యేగా నాకు ప్రజలు ఇక్కడ అవకాశం కల్పించిండ్రు. వారికి నేను నిండుగా అభినందనలు తెలుపుతున్నా. నన్ను ఆదరించినందుకు. నేను పుట్టింది వర్ధన్నపేట అయినా ఇక్కడ నాకు ఉద్యమ ప్రస్థానాన్ని వారు నాకు అవకాశం కల్పించిండ్రు మా కేసీఆర్ గారు. ఇక్కడ ప్రజాసేవ కల్పించిన 10 ఏళ్ళు కల్పించింది కాబట్టి కేసీఆర్ గారికి నిండుగా ధన్యవాదాలు. ఇప్పుడు అంతే అదే స్థాయిలో మా వర్కింగ్ ప్రెసిడెంట్ గారు కూడా నన్ను గుర్తించి నన్ను గౌరవిస్తూనే ఉన్నారు. సేవ చేసే భాగ్యం కలిగించిన మా ముఖ్యమంత్రి గారు కూడా ధన్యవాదాలు.
లాస్ట్ అండ్ ఫైనల్గా, ఇన్ని సంవత్సరాల రాజకీయ చరిత్రలో మీరు ఎన్నో అనుభవాలు చూసుంటారు. అసలు ఈ రాజకీయాలు నాకు ఎందుకు ఇంత బాధ కలిగించేటువంటి ఈ సిచ్యువేషన్లో కానివ్వండి, కొన్ని అవమానాలు కానివ్వండి, ఎప్పుడైనా అసలు రాజకీయాలు వదిలిపెట్టి వెళ్ళిపోవాలనిపించిందా?
భీష్ముడు దాదాపు 250, 270 సంవత్సరాలు బ్రతికిండు. ఆయనకంటే దుర్బలమైన జీవితం ఇంకొకరి ఉండదేమో. మొత్తం వేదాలలో ఎతికి చూసినా కూడా ఎతికినా దొరకదు. చెప్పుకుందా అంటే భార్య లేదు కనీసం. కానీ తను నిర్ణయించుకున్న నీతి కొరకు ఈ అవినీతి పరులను మోసుకుంటూ వచ్చిండు భారంగా. అనేక సార్లు నలిగి నలిగి ఉంటాడు, కానీ వదిలిపెట్టే ధర్మాన్ని మాట కొరకు చివరి వరకు ఉన్నాడు. అట్లా ఎంచుకున్న రీతిలో వచ్చేటి అని సహజమే, అవి జీవితంలో సహజం వచ్చేటి. కాబట్టి దాన్ని అధిగమించి ప్రజాసేవలో ఉండే ప్రయత్నమే చేయాలి తప్ప రిటైర్మెంట్ అనేది ఎప్పుడు ఊపిరి వదులుతూనే మనిషికి రిటైర్మెంట్. ఊపిరి ఉన్నంత వరకు ప్రజాసేవ చేస్తూనే ఉండాలి, తన ఎంచుకున్న లైన్లో పనిచేస్తూనే ఉండాలి. అదే ధర్మం, సృష్టి ధర్మం.
చెట్టు ముసలిదైపోయింది తనంత పడిపోదు, అది చివరి వరకు కాయలు కాస్తూనే ఉంటుంది, ఫలాన్ని అందిస్తూనే ఉంటుంది. గాలి దానికేం ఎండు ఉండదు, వీస్తూనే ఉంటుంది. సూర్యుడు ఈరోజు కుంకుతున్న మళ్ళీ మరుసటి రోజు పొడుస్తూనే ఉంటాడు. ఇట్లా సృష్టి ధర్మం ఏంటంటే ప్రాణి ఉన్నంత వరకు చీమ దాన్ని ఆ చిన్న జీవైనా కూడా తన ఆహారం కొరకు తిరుగుతూనే ఉంటుంది, తెచ్చుకొని తింటూనే ఉంటుంది, సహకారం అందిస్తుంటుంది, కలిసి ప్రయాణం చేస్తే అవి. సో ఇట్లా సృష్టి ధర్మం మనిషి బ్రతుకున్నంత వరకు వచ్చే ఒడిదుడుకును అధిగమించి ప్రజాసేవలో, మానవ సేవలో, సమాజ సేవలో ఉండటమే ధర్మం.
వింటున్నారు కదా, ఏదైతే ఇప్పుడు వచ్చినటువంటి ఆరోపణలు దళిత బంధు గురించి డబ్బులు తీసుకున్నారంటూ చేసినటువంటి ఆరోపణలు కానివ్వండి, ఈ బాధితులంతా కూడా ఉత్తి బూటకం. నేను ఎంపీ టికెట్ ఆశిస్తున్నాను కాబట్టి ఖచ్చితంగా మళ్ళీ నా మీద ఈ రాజకీయ కుట్రలు జరుగుతున్నాయి, ఇందులో ఎక్కడా నేను డబ్బులు తీసుకున్నది లేదు, నేను ప్రమాణం చేస్తున్నాను, నా కొడుకు మీద కానివ్వండి, ఇక్కడ ఉన్నటువంటి కార్యకర్తలందరి మీద కూడా నేను ప్రమాణం చేసి చెప్తున్నాను, నేను డబ్బులు ఎట్టి పరిస్థితులు ఎక్కడా ముట్టుకోలేదు, ఇదంతా కేవలం రాజకీయ కుట్ర అంటూ ఆయన కొట్టిపారేయడం అయితే జరుగుతుంది. ఇలాంటి మరిన్ని వార్తలు మీ ముందుకు తీసుకొస్తుంది మీ RTV ఓటు స్టూడియో.
ఇంకొకటి.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.